ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే గత రెండు మూడు రోజుల నుంచి నా మీద కొన్ని సోషల్ మీడియాలో కొన్ని ఆరోపణలు వస్తున్నమాట అందరికీ తెలిసిందే నేను ఎప్పుడు కూడా ఇంతకు ముందు గతంలో ఎప్పుడు కూడా ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు ఇదే మొట్ట మొట్టమొదటిసారి ప్రెస్ మీట్ పెడుతున్నాను నేను రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో వైసీపీ పార్టీ తరఫున హార్నీషులు కష్టపడి పార్టీ కోసం పనిచేసినాను ఆ విషయము దాదాపు మీ అందరికీ తెలుసు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు కంటే కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ఛార్జి గారికి టికెట్ వస్తే ఫస్ట్ ఎవరు లేకపోతే కూడా నల్లజీరు మండలం తరపున నల్లజీరు మండలము కార్యకర్తలు అందరం కలిసి ఘనస్వాగతం కలికి ఆయన కొత్తగా పార్టీలోకి చేరితే చేరి ఆయన ఎవరికి పరిచయాలు కూడా లేకపోతే నేను ఆయన్ను ప్రతి ఇంటికి నలజూరు మండలంలోనే కాదు కదిన్ని నియోజకవర్గంలో ప్రతి ఇంటికి పిలిచిపోయి పరిచయం చేసి జనవరి రెండో తేదీ టికెట్ అనౌన్స్ చేస్తే ఎవరు కూడా రాకపోతే నలజూరు మండలం నుంచి భారీగా కార్యకర్తలు అందరం కూడా తరలివచ్చి ఆయన గెలుపు కోసము కష్టపడినాము ప్రతి డోర్ టు డోర్ తిరిగాము అంతేకాకుండా ఆయన వస్తే రెండు వేల జనవరి రెండో తేదీ టికెట్ అనౌన్స్ చేసి జనవరి తొమ్మిదో తేదీ భారీ మీటింగ్ కూడా నల్లజర్లో మొట్టమొదటి మీటింగ్ మేమే అరేంజ్ చేశాము అది కూడా అందరూ చూసింటారు అప్పుడు చాలామంది రాకపోతే ఆయన టికెట్ను విభేదిస్తే కూడా మేము అధిష్టానం చెప్పింది కదా అని చెప్పి ఆయన ఎంటాపడి తిరిగి చాలా కష్టపడి మామూలుగా కాదు డోర్ టు డోర్ తిరిగి కష్టపడి వేళ్ళు కాదు లక్షలు నా సొంత డబ్బులు ఖర్చు పెట్టాను ఆ విషయం ఆయన మనసాక్షికి తెలాల అలాంటిది అతను అతని అనుచరులతో ఇద్దరు ముగ్గురితో నా మీద నేను టీడీపీ పోవాలని నేను వైసీపీ పార్టీకి పనిచేయలేదని నేను టీడీపీ గెలుస్తుందని పెట్టేసినానని ఈ విధంగా ఎట్లంటే అట్లా ఆ అసభ్యకరమైన పదజాలం మాట్లాడేదని కూడా వినే చదివేదానికి కూడా చదివేదానికి కూడా మనకు మనసుకు నచ్చినటువంటి పదజాలంతో నన్ను దూషిస్తున్నాడు నిజంగా ఆయన మనిషి అంతరాత్మ అనేది ఉంటే ఆ విధంగా దూషించడం ఏమాత్రం కూడా సబబు కాదు ఒకవేళ చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు కాదని లేదు రెండు వేల ఇరవై నాలుగు సర్వత్రి ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఓటింపాలైపోయిన తర్వాత పార్టీ ఓటమి అయ్యి ఆ అభ్యర్థి ఓడికిన తర్వాత కూడా ఆయనతో ట్రావెల్ చేసినాం ఏదో కొన్ని విషయాల్లో విభేదించినాం ఎందుకంటే ఇత్త కాదు ఇక్కడ ఆయన ఒంట దిక్ వల్ల నాకే కాదు మండల వ్యాప్తంగా ఎంతో మంది మండల నాయకులను ఆయన విమర్శించే దాఖలా దండిగా ఉన్నాయి ఇంతకుముందు కూడా నాతో చాలా చనువుగా ఉండేవాడు చాలా చాలా చదువు అంటే ప్రతి విషయాన్ని నియోజకవర్గంలో ఎవరితోన షేర్ చేసుకున్నాడో లేదో కానీ నాతో ప్రతి విషయం షేర్ చేసుకున్నాడు కానీ ఆయన ఈరోజు నన్ను నువ్వు పార్టీ చేయలేదని చెప్పడం ఎంత మాత్రం చదువు అని మీడియా మిత్రుల ద్వారా ఆయన్ను ప్రశ్నిస్తున్నాను చేస్తురా అని దానికి మేము సిద్ధంగా ఉన్నాం సవాలు విసురు విసురుతున్నాం మేము పాల్పడింది ఇంకా కాదు కదా ఎక్కడైనా వచ్చి ప్రమాణం చేస్తాం నర్సింగ్ సోమడికి రావాలా లేదంటే దర్గాలేకి రావాలా ఎక్కడికి రావాలా చెప్పు నీ కురాన్ మీద ప్రమాదం చేయి బైబిల్ మీద ప్రమాణం చేయి లేదంటే భగవద్గీత ప్రమాణం చేయి రా బహిరంగ చర్చకు రా నేను ఎంత కష్టపడినానో ఎంత పార్టీకి పని చేసినానో నువ్వు పార్టీ పని చేయలేదని నన్ను విమర్శిస్తే ఇంకోటి నియోజకవర్గ వ్యాప్తంగా మీడియా మిత్రులు కావచ్చు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా తెలుసు నేను ఎంత కష్టపడినాను పార్టీ కోసం ఎంత నష్టపోయాను ఈ పొద్దు ఆస్తులు అమ్ముకునే పరిస్థితుల్లో ఉన్నా నేను అట్లాంటిది నా మీద టీవీకు కోవట్ అని మాట్లాడడం ఎంత మాత్రం సభ అంతెందుకు బైపాస్ రోడ్డు ల్యాండ్ డెకరేషన్ అయితే నేను టీడీపీ టీడీపీ కోవట్నైతే నేను కాంపెన్సేషన్ కూడా ఇప్పించుకుంటే వాడిని ఇప్పుడు కూడా కాంపెన్సేషన్ ఇంకా రావాలా ఆడ సెంటు పది పదహైదు లక్షలు అంటే కూడా సెంటు లక్ష రూపాయలతో కాంపెన్సేషన్ రాస్తే కూడా సర్దుకొనిపోయినా నన్ను టీడీపీ అనడం ఎంత మాత్రం చదువు మండలంలో నన్నే కాదు ఇప్పుడు నలజరు మండలం కావచ్చు తనకాల మండలం కావచ్చు తలుపులు కావచ్చు అన్ని మండలాలు చూస్తే ఎంతమంది నీ దగ్గర ప్రజాప్రతినిధులు వస్తున్నారు నీ యొక్క ప్రోగ్రాంలకు నువ్వు పెట్టే వైసీపీ ప్రోగ్రాంలకు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకొని నువ్వే ముందు నీ వెన్న వెన్నంట ఉండి నీ దగ్గర ఉండి పనిచేసిన వాళ్ళు ఎవరన్నా వచ్చి నీ దగ్గర పనిచేస్తున్నారా ఎంత మాత్రం కరెక్ట్ ఎంత అసభ్యకరం పైన నా పది పదిజాలంతో నన్ను దూషించడం తప్పు కదా నువ్వు రా బహిరంగ సిద్ధం నేను సవాళ్ళు విసుకుంటున్నా నేను నీకు పని చేయలేదని నువ్వు చెప్పు జనాల దగ్గర వచ్చి చెప్పు నేనే పని చేయలేదంటే ఇంక ఎంతమంది మండల నాయకులను ఎంతమంది గ్రామస్థాయి నాయకులను ఎంతమంది సర్పంచులు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఎంపీపీలు నువ్వు పని చేసినాడని చెప్తావు చెప్పు నువ్వు మేము పని చేయలేదు నీకు నోట్లు వచ్చింటాయా పార్టీకి ఇది కరెక్టా నువ్వు చేసేది మేము రెండు వేల పంతొమ్మిదిలో అప్పట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి కష్టపడి పనిచేసింటే మాకు కూడా జడ్పీటీసీ ఇచ్చినాడు మేము కూడా జడ్పీటీసీగా ఎన్నికైన అంతెందుకు నువ్వు ఏ సర్పంచ్ మండలంలో ఉన్నటువంటి నల్లజూరు మండల మేజర్ పంచాయతీ సర్పంచ్ ఎస్సీ కులానికి చెందిన పంచ పంచరత్న ఏమైనా పిలుపుకుందా నువ్వు జడ్పీటీసీకి చేసినావా ఎంపీపీని పిలిచినావా సర్పంచు పిలిచినావా ఎంతమంది నీ పురుగ్రామకు ఇది కరెక్టా ఈ విధంగా నువ్వు చేయడం తప్పు కదా నన్ను దశకశాల వ్యాపారం చేస్తాడంటావు దశకశాల వ్యాపారం చేసే అంత నీచమైన సంస్కృతి కాదు మాది మేము కూడా ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే మేము కూడా కష్టపడి కన్న గింటి తిని మేము కూడా క్రషర్ పెట్టి టిప్పర్లు పెట్టి ఇటుకుల ఫ్యాక్టరీ పెట్టి చాలా చిన్న చిన్న స్థాయి నుంచి కష్టపడి పైకి వచ్చినాం దశకాశాల వ్యాపారం మద్య వ్యాపారం చేస్తానంటాం గతంలో గత ప్రభుత్వంలో మద్య వ్యాపారం చేసేదానికి ఏమైనా ఉందా అసలు నేను ఈ రాజకీయాల నుంచి ఒక వంద రూపాయలు ఎక్కడైనా సంపాదించిన అనుకుంటే ఈ రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పకుండా ఈ రాజకీయాలు నష్టపోయినా తప్ప ఎక్కడ సంపాదించినా దాఖలాలు లేవు నీ నిజంగా నీకు మానవర్గం ఉంటే మా మీద నన్ను విమర్శలు చేసింది నీ ఉండి ఫస్ట్ నేను వచ్చి నీ దగ్గర వెన్నంటుండి ప్రతి గ్రామం తిప్పి ప్రతి ఒక్కరిని లాయర్లు వాళ్ళు వీళ్ళను టౌన్ లో అంత పరిచయాలు చేసి నా శక్తి కొద్ది ఖర్చు పెట్టి నువ్వు చెప్పిన మాటలు నువ్వు ఒకసారి గుర్తు చేసుకో నాతో నువ్వు మాట్లాడేది నా ముందు ఎంతమందిని విమర్శించినావు చెప్పు నేను నిజంగా నోట్ తెరిస్తే నోట్ తెరిచి చెప్తే యాట్కో ఉంటుంది నేను టీడీపీ కల్లా బెట్టింగ్ చేసినానంటావు నేను నిజంగా బెట్టింగ్ చేసినానా లేదా నీకు తెలుసు ఏ జంటు ఏ పార్టీకి ఏసెంటారా అనేది కూడా తెలుసు ఎంతమంది వైసీపీ పార్టీకి చెందిన వ్యక్తులే నా దగ్గరికి వచ్చి టీడీపీ తరపున డబ్బులు ఎత్తుకొని పోయినో ఎత్తుకొని పోయినోళ్ళు కూడా ఉండాలి అవి నేను బహిరంగంగా చెప్పదలుచుకోవాలా అవి అవసరమూ లేదు ఈ విధంగా నువ్వు దూషించడం ఏమాత్రం సబబు నువ్వు చేసే ఏ కార్యక్రమానికైనా నిజంగా కష్టపడిన వైసీపీ కార్యకర్తకు ఎవరికైనా పనిచేసి పెట్టినవారు నీకు అవగాహన ఉందా నిజంగా నీ నియోజకవర్గంలో నువ్వు చుట్టూ చూపుగా వచ్చి పోతాంటావు ఎవరైనా ఏ మండలంలో ఏ నాయకుడు ఏ గ్రామంలో ఏ నాయకుడు ఏదైనా నీకు ఐడియా ఉందా మేము కష్టపడి నీకంటే గతంలో మేము పార్టీ పుట్టినప్పటి నుంచి మేము మా శక్తి కొద్ది కష్టపడి శక్తి కొద్ది ఖర్చు పెట్టుకుంటానే తప్ప ఏ రోజు కూడా మేము లబ్ధి పొందిన పాపాన్ని లేదు నువ్వు ఇంకా మూడు నెలల కిందట వచ్చి కండవ వేసుకొని వచ్చినావు పార్టీ అధిష్టానం నీకు మూడు వచ్చినా కూడా నీకు టికెట్ ఇస్తే పార్టీ అధిష్టానాన్ని గౌరవిస్తూ నీ అంట మేము తిరిగినాం ఫస్ట్ నల్లజెరువు మండలంలో ఉన్నటువంటి నాయకులు ఎందుకు కూడా ఆహ్వానించినాం ఈ రోజు నువ్వు మమ్మల్ని పార్టీకి పనిచేయలేదు టీడీపీ పోవట్టు గసరసాల వ్యాపారం చేస్తాడు ఎంత మాత్రం కరెక్ట్ నువ్వు చెప్పేది నువ్వు చూసినా ఒక వ్యాపారం చేసేది నాకు అంత అవసరమా ఒకసారి కనుక్కో చరిత్ర నేనేం వేరే వేరే ఊళ్ళకు వేరే దగ్గరికి పోయి సంపాదించుకునే వ్యాపారం చేయాలి అదిలోనే ఉన్నాను నేను ఇరవై ఆరు సంవత్సరాల నుంచి గదిలోనే రెవెన్యూ కాలనీలోనే కాపురం ఉంటున్నా ఈ విధంగా చేయడం పద్ధతి కాదు నువ్వు అనుకున్నట్లు మేము నువ్వు ఏదో సోషల్ మీడియాలో పెట్టించినంత మాత్రం మా గౌరవం గౌరవ గౌరవం ఏం తగ్గిపోదు మేము కూడా రిటర్న్ సోషల్ మీడియాలో పెట్టచ్చు కానీ అది నీ విజ్ఞతగా వదిలేస్తున్నాం మేము కూడా భయంకరంగా మాకు కూడా నీకు నీకు కూడా అనుచరులు ఉన్నట్లు మాకు ఉంటారు నువ్వన్నీ ఇప్పుడు వచ్చిన రాజకీయాల కారణంలో మేము ముందు నుంచి రాజకీయాల్లో ఉన్నాం మేము కూడా కానీ మేము ఎప్పుడు ఆ విధంగా విర్రవీలా నువ్వు విరవీగుతున్నావు విర్రవీగి ఎట్లంటే అట్లా ఒంటి దరిపోకటితో మా మీద విమర్శలు చేసేదే కాకుండా వాడెంత ఈడెంత నువ్వు ఎలాంటి వాడవో నువ్వు నీ మనస్తత్వం ఎట్లాడదో నీ నీ దగ్గరికి వచ్చే నాయకులకు కూడా తెలుసుది ఏమంటే బయటపడగానే ఉన్నారు అంత తప్ప నీ మీద అభిమానం రాలా పార్టీ నీకు ఆ అనే పోస్ట్ ఇచ్చిందని నేను దగ్గరికి వస్తాను లేకపోతే నీ దగ్గర ఎవరూ రాదు నీ లావు కూడా చూసి ఎవరు రాదు నాకు అవసరం లేదు ఆ పక్కనే కూడా తెలిసిన వాళ్ళు కూడా ఈ పొద్దు మనసు చంపుకొని నీ దగ్గరికి వస్తాడు కానీ నువ్వు ఈ విధంగా వస్తాడారులే అని మనుషులను ఇట్లా నీ దగ్గర ఉన్నటువంటి అనుచరులతో పోస్టింగ్లు పెట్టించినంత మాత్రం మాకేం కాదు నీ నీళ్ళ ఏదైనా ఆరోపణలు ఉంటే నువ్వు నిరూపించుకో నువ్వు మాట్లాడు మీడియా ముదురా అంతేగాని నన్నేం కూడా టార్గెట్ చేసి నువ్వు అట్లా ఇట్లా అని నా మీద పెట్టినంత మాత్రం నేనేం భయపడను ఏమిటి కూడా భయపడది లేదు నువ్వు భయపడిస్తే భయపడడానికి మేమేమి ఇక్కడేమి గాజులు దొరుకుని లేమ ఎందుకంటే మేము కూడా నువ్వు ఒక సమన్వయకర్త మా పార్టీ నియోజకవర్గానికి లీడర్ కాబట్టి నేను గౌరవించిన నిలు నువ్వు మామిండియా పోస్టులు పెట్టి పోనీ నల్లజోడిలో అంత పెద్ద ప్రోగ్రాము జరుగుతుంది ఒక సర్పంచ్ కానీ ఒక జెడ్పీ కానీ ఎంపీ కానీ ఎవరికి నువ్వు ఇన్ఫార్మ్ చేసినవచ్చు ఎవరు వచ్చినారు ఆ మీటింగ్లో ఎంతమంది సర్పంచ్లు వచ్చినారు ఎంతమంది సర్పంచ్లు రాలా ఒకసారి ఆత్మవిశ్వాసం చేసుకో నువ్వు అంటే ఎవరన్నా రాని నాపాన్ని అంటే మేమంతా పార్టీ కష్టపడని నువ్వు నీకు ఎమ్మెల్యే అయ్యేదానికి ఆస్కారం ఉన్నా మేమంతా ఓట్లు వచ్చినా మేము ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి వన్ సైడ్ ఎలక్షన్ చేసేవాళ్ళం మాకు వేరే ఆలోచన తెలియదు వేరే ఆలోచన కూడా చేయి మేము నువ్వు చేయడం కరెక్ట్ కాదు నిజంగా నువ్వు నేను చేసినా కదా నువ్వు రా బహిరంగ సిద్ధం రాల్పల్ దీనికి వస్తా ప్రమాదం చేస్తాం రా మేం పని చేసినామా లేదా చూసినాం నువ్వు చెప్పిండేటివి నువ్వు చేసిండేటి అన్ని మేము కొత్తం కాదు నువ్వు నాకు చెప్పిండే మాటలు నువ్వు నాకు అప్పగిచ్చిన డబ్బును ఏ విధంగా ప్రజలకు ఇచ్చినా ఏ విధంగా కార్యకర్తలకు చేరవేసినా అది నీ అంతరాత్మ నువ్వు నాకు అప్పగిచ్చిన డబ్బును అరణ్యయ్య పైసతో సహా ఎక్కడే కానీ తేడా లేకుండా నేను ఎలక్షన్ చేసినా నేను అంత కష్టపడిన డోర్ టు డోర్ పద్మూడు పంచాయతీలు తిరిగిన ఏ పంచాయతీలో కూడా విశ్వనాథ్ రెడ్డి వైసీపీ పార్టీకి పని చేయలేదు టీడీపీ కోవట్ అని ఏ ఒక్కర్తో నువ్వు నిరూపించు నీ అనుచరులతో పోస్టింగ్లు పెట్టేయడం కాదు నిరూపించు దానికి మేము సిద్ధం మేము రాజకీయ సన్యాసం తీసుకుంటాం రాజకీయాలు కూడా ఉండం పక్కన పోస్టింగ్లు పెట్టించి సోషల్ మీడియాలో నువ్వు ఏదో సంతోషం పొందితే అది అల్ప సంతోషమే ఏం చెప్ అది ఏం పెద్దగా ఉండదా నీ క్యారెక్టర్ కొత్తగా వచ్చినప్పుడు సరిపోయింది ఇప్పటికి అందరికీ తెలిసిపోయింది నువ్వు రాజకీయాలకు అనుహరి కూడా తెలిసిపోయింది ప్రజల్లో నుంచి వచ్చిన నాయకులు కాదు ఏ ప్రజలకే నువ్వేమి నువ్వు ఇరవై ఏళ్ళ నుంచి సర్వీస్ చేసి నువ్వేం టికెట్ అడగదా అప్పటికప్పుడు రెడీమేడ్ గా వచ్చినా నువ్వు రెడీమేడ్ గా వచ్చా నువ్వు గెలిచిందే ఎలక్షన్ లో నిలబడి ఆ విషయం అందరికీ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు ఇంతకుముందు నువ్వు మంచోనా అనేది తెలుదు ఇప్పుడు నీ విశ్వరూపం బయటపడతాంది నువ్వు మాట్లాడే మాట నీ బిహేవియర్ అంతా బయట పడతాంది నీ కోసము నీ ఎంత తిరిగి నేను నా భార్య నా కుటుంబ సభ్యులు ఈవెన్ నా బిడ్డలు కూడా పాపలే ఎత్తుకొని తిరిగినాం కావాలంటే ఆ ఫోటోలు కూడా నీకు మీకు అందరికీ మీడియా మిత్రుల కాబట్టి చూడండి కుటుంబం కుటుంబమే నీకోసం కష్టపడి ఏ ఏ ప్రోగ్రాంకి ఎంత ఖర్చు పెట్టాను అనేది కూడా నేను లెక్కలతో సహా చెప్తా బహిరంగ ఎంత ఖర్చు పెట్టాను నేను ప్రమాణం చేస్తా నీకు అంతెందుకు నీ నీ అందరా తెలుసు నీకు నాకు తెలుసు నేను ఎక్కడెక్కడ లెక్క ఖర్చు పెట్టాను నేను ఒక పార్టీలో కమిట్మెంట్ అయితే ప్రాణమైనా కూడా నేను పక్క పక్క పార్టీకి పనిచేసుకోవడం కాదు కోవర్ట్లు ఉన్నారు నీ దగ్గరే ఉన్నారు కోవర్ట్లు వేరు మమ్మల్ని అడవాల్సింది నీ దగ్గర ఉండదు కోరకులు ఉండాలి వాళ్ళు అనుకోరు మేము కష్టపడి కన్న గిట్టి తిని ఆరు నిషులు కష్టపడి నా భార్య కుటుంబ సభ్యులమంతా మేమంతా కూడా ఎంత కష్టపడినామో ఒకసారి మీడియా మిత్రుల ద్వారా హండ్రెడ్ వాళ్ళు కూడా అడగండి ఇంకా నలుగురు మనం కూడా పద్మూరు పంచాయతీలో అడగండి అది నియోజకవర్గంలో అనుకోండి నేను పనిచేసిన లేదండి నీ ఇష్టాను నువ్వు పోస్టింగ్లు పెట్టిస్తే ఊరుకో అనుకుంటున్నావా మేము పోస్టింగ్లు పెట్టేది చేతగాని కాదు ఇంకా భయంకరంగా పెడతాము కానీ గౌరవం ఉంది ఆ గౌరవం కోసం మేము మీ ముందు ప్రెస్ మీడియా మిత్రుత్వాలు తెలియజేస్తా తప్ప సోషల్ మీడియాలో కూడా మేము కూడా పెట్టచ్చు ఎందుకంటే అంటే అది పెట్టచ్చు ఆ విధంగా పెట్టి క్యారెక్టర్ కోల్పోవాలనే భావన మాది కాదు నేను ఎక్కడైనా ప్రమాణం చేస్తా వైఎస్ఆర్సీపీ కోసం పార్టీ కోసం కష్టపడినా వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం ఖర్చు పెట్టినా నువ్వంటే నిన్న వచ్చినావు గతంలో ఉన్నటువంటి సార్ కానీ లేదంటే పౌరుల శ్రీనివాసరెడ్డి కానీ చాంబాషా కానీ ఇస్మాయిల్ కానీ వాళ్ళ అడుగు మేము పార్టీ లేదని తెలుసు నీకు ఎట్లా తెలుస్తుంది నువ్వు నిన్నలామని వచ్చినావు నిన్నలామని నువ్వు వస్తామని నీ కోసం ఎంత కష్టపడ్డామో ఒకసారి గుర్తు చేసుకుని పోయి దగ్గర తిరిగినాం ఎంత ఖర్చు పెట్టినాం ఎంతమందిని అడుక్కున్నాం ఎన్ని బాధలు పడ్డాము నువ్వు ఇప్పుద్దు ఒక మాటలో ఎత్తేస్తే ఏం పద్ధతి కాబట్టి నీ పద్ధతి మార్చుకో రాబోయే రోజుల్లో ఈ విధంగా రాజకీయ నాయకులకు ఉన్న లక్షణాలు నీకు లేవు పక్కా గోతాంట్లే మనిషిని విమర్శిస్తావు ఆ విషయం అందరికీ తెలుసు నాకే కాదు మా మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరికీ తెలుసు కానీ నువ్వు ఏం మాట్లాడుతున్నావు ఎవరి ముందు ఎట్లా మాట్లాడతావు నీ ప్రవర్తన ఏమి నువ్వు ఎట్లా ఎవరిని ఏమన్నావు అందరికీ తెలుసు తెలియకేం కాదు నియోజకవర్గ లీడర్లకి తెలుసు మండల స్థాయి లీడర్లకు తెలుసు ఎంపీపీ తెలుసు జెడ్పీటీసీలకు తెలుసు సర్పంచ్ తెలుసు నువ్వు ఎంత అవమానంగా ఎంత మాట్లాడతావు మనిషిని ఆ విధంగా మాట్లాడి మలాంటి వారి మనసు బాధ కలిగించడం ఏమాత్రం పద్ధతి కాదు మేమేం నీకు నువ్వు పెట్టుకుంటే పెట్టుకోండి మనసులం కాదు లేదంటే నీ దగ్గర వచ్చి బండోతులు కాదు నీ దగ్గర జీతాలకు పనిచేయలేము వైఎస్ఆర్సిపి కుటుంబం కోసం పనిచేసినాము ఈ విధంగా మళ్ళా ఏదేదో మాట్లాడి కూడా మళ్ళీ నా మీదకే నిన్న వేసే ప్రయత్నం చేస్తున్నాడు ఇది పద్ధతి కాదు దయచేసి మీడియా మిత్రులు అందరి ద్వారా తెలియజేస్తున్నా రాబోయే రోజుల్లో నువ్వు రాజకీయాలకు అనర్హుడివి నీకు కఠిన నియోజకవర్గ ప్రజలు ఏమాత్రం కూడా ఆదరించరు అది నువ్వు వైఎస్ఆర్ సిపి పార్టీ ఇప్పటికైనా కూడా ఈ ఇన్చార్జ్ మార్చుకోకపోతే పోతే రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గంలో మనుగడ అనేది సాగదు నేను చెప్పే విషయం నియోజకవర్గం చర్చించుకుంటున్నారు నియోజకవర్గంలో వైఎస్ఆర్ సిపి కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ఎంత మీరు దగ్గరికి వచ్చినా పక్కకు వస్తే ఇన్చార్జ్ మార్స్తేనే మనకు మనకు మనుగడ సాగుతుందని డైరెక్ట్ బహిరంగంగా మాట్లాడుకుంటున్నారు నువ్వు అనుకుంటా నువ్వు నా దగ్గర డబ్బులున్నాయే అది నువ్వు ఎక్కడ సంపాదించినావు అది నీకేది నన్ను గసగసాల వ్యాపారం అన్నావు కదా నేను గస్త వ్యాపారం చేసినానా లేదో నువ్వు ఎక్కడన్నా నిరూపించు రాజకీయ సన్యాసం ఏ ఏ ఒక్క అక్కడ నూరు రూపాయలు రాజకీయంలో సంపాదించడానికి నిరూపించు నువ్వు అనుకోవచ్చు డబ్బులు ఉన్నాయి కదా మళ్ళా టికెట్ తెచ్చుకుంటానులే అని నువ్వు టికెట్ తెచ్చుకున్నా మన్నన్న ఆరు వేల ఐదు వందలతో ఓడిపోయినావు ఈసారి అరవై వేలతో ఓడిపోతావు నీకు టికెట్ ఇస్తే నువ్వు పార్టీ పీ ఫామ్లు ఇచ్చి లోకల్ బాడీ ఎలక్షన్ లో క్యాండిడెట్లు కూడా నిలుపుకోలేవని కూడా నేను ఛాలెంజ్ చేసి నువ్వు రా నేను పేపర్లు ఎత్తుకొని వస్తా నీ మొత్తం నియోజకవర్గం వ్యక్తంగా నేను ఎంత గ్రౌండ్ వర్క్ చేసిన ఏ బూత్లో ఎన్ని వర్క్లు ఉన్నాయి ఏ బూత్కి ఏమి ఎట్లా అనేది మొత్తం గ్రౌండ్ వర్క్ చేసిన ఇక్కడే ఉంది పేపర్ కూడా చూపిస్తా నువ్వు రా నేను చేసినాక పవాలను నువ్వు చేయాలి నీ కోసం నేను ఎంత కష్టపడినా అర్థం కావాలా రెండు రాత్రి పన్నెండు గంటల వరకు నేను మా సర్పంచ్ కూర్చొని కూడా పనిచేసినా అన్న రాత్రి పన్నెండు గంటల వరకు నీకు పనిచేసినాం అన్ని పనిచేస్తే ఒక మాటలో నువ్వు నీ దగ్గర ఉన్నటువంటి అనుచరులతో నువ్వు పేమెంట్ తో నాకు పోస్టులు పెట్టిస్తావా అంటే నువ్వు ఎంతకైనా తెగించలేవు కదా నీకోసం ఎన్నాళ్ళు పనిచేసినా ఇప్పుడు నాకే ఇంత అన్యాయం జరిగిందంటే మీరందరూ చూసే ఉంటారు నియోజకవర్గంలో ఉండాలి లీడర్లంతా చూసి ఎంత కష్టపడినండి ఇది ఇంకా నాకే నువ్వు ఇంత అన్యాయం చేస్తే ఇంకా ఎంతమందికి ఎంత అన్యాయం చేస్తావు ఎంతమందిని ఎట్లా విమర్శించినావు నిజమే నువ్వు ఎమ్మెల్యే ఉంటే మా పరిస్థితి ఏంటి ఆ దేవుడు అన్న తాదిరి లక్ష్మరసింహ స్వామి ఉన్నాడు కాబట్టి సరిపోయి కానీ నిజంగా ఇతనికా మనం ఇంత పని చేసిండేది ఇట్లాంటి వ్యక్తిగా మన పని చేసిండేది అసహించుకుంటానా మేమే సిగ్గు అయితే చూస్తా అంటే నా మీద పోస్టింగ్లు పెట్టిస్తావా నా మీద పెట్టిస్తే నీ మీద పెట్టుకునేట్టే నువ్వు నువ్వు గతంలో నాకు చెప్పిన చెప్పే మార్పులు నేనే కాదు అందరూ వింటేంటా నన్ను ఏమని చూస్తాను ఇట్లాంటి వాడికా మళ్ళా తిక్కెట్టు కావాలా ఇన్ఛార్జా అంటే ఎంతమంది భవిష్యత్తు నాశనం చేయాలనుకుంటున్నావు ఈ పొద్దున రాజకీయాల్లోకి వచ్చి ఇప్పుడు ఆస్తులు అనుకునే పరిస్థితికి వచ్చినా మేము టీడీపీ బెట్టింగ్ వేసినాను అంటాడు సోషల్ మీడియాలోనే అదే ఏవిఎం లోనే ఎన్నో సార్లు వైరల్ అయింది మీరు కూడా చూసింటారు స్టేట్ వైడే వైరల్ అయింది పని నేను పెట్టానా లేదండి అట్లాంటిది నువ్వు నా మీద పట్టుకొని నేను టీడీపీ పోవటం నువ్వు పార్టీకి పని చేయలేదు ఏం ఇది ఇంత అసలు ఇంత అన్యాయంగా మాట్లాడితే నీకేం దేవుడు సహిస్తాడా నువ్వు ఆ భగవంతుని ఎక్కువ నమ్ముతానని చెప్తా అంటే నాకు హజ్గుపోతాను అది వీధిని నువ్వు రా ఎక్కడ కావాలంటే అక్కడ ప్రమాణం చేస్తాం నేను తప్పుడు నేను నువ్వు చెప్పు నా తప్పులు నువ్వు చెప్పు నీ తప్పులు నేను చెప్తాను ఎందుకు ఇది నువ్వు రాజకీయాల అనర్హులు కాదు అన అనర్హులు నువ్వు నువ్వు వ్యాపారం చేసుకో సంపాదించుకో అంతవరకు చుట్టు చుట్టూ చుట్టూగా రెండు సార్లు వచ్చి వచ్చినట్లుగానే అందరికీ ఫోన్లు చేసి పిలిపించుకొని అందరి జీవితాలు తాడుకోరు అది నియోజకవర్గ ప్రజలు ఎవరు నీ సేవలు కోరుకోలా నువ్వే ముందు నుంచి సేవలు చేసిందా ఎన్ని ఏ ఏ సేవ కార్యక్రమాలు చేసినామని చెప్పు నువ్వు కరెక్ట్గా మూడు నెలల ముందు గడ్డ వేసుకొని వచ్చినాం పార్టీ అధిష్టానం గౌరవి టికెట్ ఇస్తే మేము గౌరవించినాం కాబట్టి నీ పద్ధతి మార్చుకో మేమైతే నూటికి నూ నూట యాభై రూపాయలు కూడా నీ నాయకత్వాన్ని వ్యతిరేకిస్తున్నాం నువ్వు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉంటే పార్టీ నాశనమైపోతున్నావు కూడా ఈ ముఖంగా ఈ పార్టీ పెద్దలందరికీ కూడా తెలియజేస్తున్నాను ఇప్పటికే పార్టీ చాలా భ్రష్టు పట్టించినాడు నాశనం చేయించినాడు ఇక్కడ పార్టీని లేకుండా చేస్తాడు దయచేసి కూడా పెద్దలు గౌరవించండి ఎందుకంటే మేము మేమంటే జెడ్పీటీసీ మండల స్థాయి లీడర్లు నియోజకవర్గ స్థాయి లీడర్లు పైన ఉన్నటువంటి ఇన్ఛార్జులు అబ్జర్వర్లు పైన ఉన్నటువంటి వారు కూడా గుర్తించి దయచేసి ఈయన ఇప్పటికైనా నిలిపేస్తే ఈయన సేవలో నిజంగా న్యూస్ నియోజకవర్గానికి అవసరం లేదు నాలాంటి వాళ్ళకి ఇలాంటి పోస్టింగ్లు పెట్టి చిన్న వేధిస్తున్నాడంటే ఏమాత్రం కరెక్ట్ దయచేసి పార్టీ అయితే ఇక్కడ ఆరు వేల ఐదు నూర్లతో మనం ఓడిపోయాము ఈసారి అరవై వేలతో ఖచ్చితంగా మగ్గులు అనే వ్యక్తి క్యాండిడేట్ అయితే అరవై వేలతో ఓడిపోవడం తక్కువ ఖాయం ఈ విధంగా ఇలాంటి మనస్తత్వం ఉన్నవాడు నలుగురు కూర్చొని మాట్లాడితే ఇద్దరు లేచి పాత్ర ఇద్దరు దిగుతాడు కాళ్ళు ఎవరైనా ఏ ఏ రాజకీయం అంత ఆత్మ చేసుకోండి మీరు మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులంతా ఆరు చేసుకోండి నలుగురు ఉంటే ఇద్దరు లేకపోతే ఇద్దరు తిడతాడు ఇద్దరు ఉంటే ఒకరు లేచిపోతే ఇవ్వండి తిరుతాడు ఎంతమంది ముందర తిట్టను ఎంతమంది బాధపడని నీ కోసం ఇది పద్ధతి కాదు దయచేసి పత్రికాముఖంగా చెప్తా ఉంటా నీ పద్ధతి మార్చుకోరు వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ పార్టీ నీ సొంతమేం కాదు అందరి సొత్తు మేము కూడా కష్టపడి బిల్ట్ చేసి ఈ పొద్దు పార్టీ కూడా ఉంది పార్టీలో మేము కూడా శ్రమికేమే మేము కూడా కష్టపడినాం పార్టీ కోసము మేము కూడా పోస్ని పోర్టుకున్నాము వాళ్ళు నువ్వు కూడా ఎలక్షన్ ఖర్చు ఖర్చు పెట్టిండొచ్చు అది కూడా నీ స్వార్థమే నువ్వు కూడా గెలుస్తామని ఖర్చు పెట్టి ఉంటావు కాదల్లా కానీ మాలాంటి వారిని ఈ విధంగా విమర్శించి బాధ పెట్టడం పద్ధతి కాదు ఇప్పుడు చూపించదు నీకు ఇరవై తొమ్మిదిలో చూపిస్తాను మళ్ళా నువ్వు టికెట్ తెచ్చుకుంటే చూపిస్తాను నీకు అది బాధ ఉంటుంది నీకు ఇంతవరకు ఆహ్వానం అందలా మేజర్ పంచాయతీ సర్పంచ్ అట్లా చెప్పుకుంటూ పోతే ఎంతమంది సర్పంచులు వచ్చినారు ఎంతమంది ఎంపీటీసీ ఒక నల్లజూ మండలమే కాదు తనకాల మండలంలో ఎవరో వస్తుంటారు తన కళ్ళు ఎంపీలో వస్తానడా జెడ్పీటీస్ వస్తా అంటారా ఇంకా అన్ని అన్ని మండలాల నుంచి వస్తాడరా లేదా ఎందుకు రాలా ఒక చిన్న కార్యకర్త అలిగితే కూడా మన వాళ్ళ ఇంటికి బుచ్చుకిచ్చుకునే పరిస్థితి రాజకీయాలు ఇప్పుడున్న ఉన్న సిచ్యువేషన్ లో అట్లాంటి నువ్వు మలాంటి వాళ్ళను కూడా నువ్వు కోగుకుంటావు అంటే నీ దురదృష్టమే నీ రాజకీయ అజ్ఞానం వల్లే మా ఇటు అక్కడ కోగుంటావు మేమేం నీ సొమ్ము తిన్లా మా సొంత లెక్క ఖర్చు పెట్టుకొని పని పనిచేసేవాళ్ళం ఏది పద ఏది పని అశిచ్చుల కాదు ఏమీ లేదు మేము కేవలం ఆ పార్టీ మీద గౌరవంతో పార్టీ కోసం పనిచేసినామే తప్ప నీ కూడా చూసి మేమేం పనిచేయాల కాబట్టి మా లాంటి వ్యక్తులు నువ్వు కోల్పోతున్నావు అంటే నువ్వు ఆల్రెడీ ఎప్పుడో నువ్వు మైనస్ లేకెళ్ళినావా నువ్వే నువ్వు ఆత్మ చేసుకుంటే నీకు అర్థమైపోతుంది నీ పద్ధతి మార్చుకో నీ పద్ధతి మార్చుకోకపోతే మేము కూడా రాబోయే రోజుల్లో మా కార్యాచరణ కూడా ప్రకటిస్తాము నీ నువ్వు ఇన్ఛార్జిగా ఉంటే

నాకు ఆయన పంపలేదు ఇంతవరకు నాకు నల్ల జరుగులో జరిగిన ఏ ప్రోగ్రామ్ కూడా ఆయన నాకు ఆహ్వానం పంపలేదు నాకే కాదు ఎంపీనిసీలు కానీ సర్పంచులకు కానీ ఎవరికి పంపలేదు మాట మాట్ మమ్మల్ని దశగాసాల వ్యాపారం అని లిక్కర్ వ్యాపారం అని అట్లా ఇట్లా మేము పార్టీ కోవర్టులని తెలుగుదేశానికి పని చేస్తున్నామని మాట మాట్లా మమ్మల్ని వేధిస్తున్నాం మేము దేనికైనా సిద్ధమే మేము దశగాసాల వ్యాపారం చేసి మేము టీడీపీ కోవర్ట్లుగా ఉండి టీడీపీ కోసం పనిచేసి మేము ఎక్కడికైనా వచ్చి ప్రమాణకానికి సిద్ధం ఆయన కూడా వచ్చి ప్రమాణకానికి చేయమని నేను ఆదేశిస్తున్నాను నాకు ఆయన ఇంతవరకు ఒక ఆహ్వానం కూడా ఒక్క ఫంక్షన్ కూడా నన్ను ఆయన పిలిచలేదు ఒక్క నలజీరులో జరిగింది మన కూడా జరిగింది కూడా సమావేశం ఒక్కదానికి కూడా నన్ను ఆయన పిలిచినే పిలిచలేదు ఇంతవరకు ఆయన నేను గుర్తున్న అసలు నా ఫోన్ నెంబర్ కూడా ఆయనకు తెలిసిన లేదో నాకు తెలియదు నలజీరు జడ్పీటీసీ ఉంది అనేది కూడా ఆయనకు తెలియదు మాట వాటికి మమ్మల్ని మీరు పోగర్ తెలుగుదేశానికి పని తెలుగుదేశం తెలుగుదేశం బెడ్లు కట్టినారు గసగసాల వ్యాపారం అని మా అన్ని రకరకాల మాటలతో మమ్మల్ని నుంచి చూసాం సోషల్ మీడియా వేదికగా మమ్మల్ని చాలా మనోవేదన గురి చేస్తున్నాడు వాస్తవంగా ఆ పోస్ట్ సంబంధించి నాకు ఏమీ తెలియదు నాకు ఎవరో ఫార్వర్డ్ చేసినారు నేను నిజంగా ఆ రోజు ప్రోగ్రామ్ రాలేదని ఆ రోజు మమ్మల్ని పిలిచలేదని ఒక మనోవేదనతో చాలా బాధపడి ఆ పోస్ట్ వేరే వరకు నేను ఫార్వర్డ్ చేసిన తప్ప ఆ పోస్ట్లో ఉన్నటువంటి మ్యాటర్ కానీ దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు ఎవరు వేరే మిత్రుడు పంపినాడు అతను పంపితే నేను పంపిన తప్ప నేను మ్యాటర్ తయారు చేసిన ఎవరో విలేకరు ముస్కూలో తయారు చేసినాడని నానా రాద్ధాంతం చేశాడు నాకు కానీ అటువంటి పోస్టు సంబంధం లేదు ఆ పోస్ట్ నాకు ఎవరో ఫార్వర్డ్ చేస్తే నేను ఆవేశంలో బాధ తట్టుకోలేక ఆ పార్టీ కోసం పనిచేసాం కదా మేము కష్టపడి పని చేసినాం కదా లెక్క ఖర్చు పెట్టుకొని పనిచేసాం కదా